Fourth estate news వార్తలకి స్వాగతం. ఘనంగా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే. మానవ హక్కులను కాలరాస్తే సహించేదే లేదు. National chairman doctor P Sampath Kumar. Visakhapatnam జిల్లా, ఆంధ్రప్రదేశ్. డిసెంబర్ పది ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా సెంట్రల్ లైబ్రరీ విశాఖపట్నంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న national chairman doctor P Sampath Kumar. ఈ సందర్భంగా నేషనల్ చైర్మన్ మాట్లాడుతూ, మానవ హక్కుల గురించి తెలియచేస్తూ, మానవ హక్కులను కాలరాయడానికి ఎవరికీ హక్కు లేదు అని, ఒకవేళ ఎవరైనా హక్కులను హరిస్తే వాళ్ళ కోసం పోరాడడానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎప్పుడూ పోరాడుతుంది అని సభాముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో national organising secretary doctor Dola Appanna, state convener doctor Tithi Praveen Kumar, senior న్యాయవాది doctor Gundabala Mohan, state vice chairman Chintada Appalanaidu, జిల్లా చైర్మన్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎవరినో అనుమానం మీద పట్టుకుని కొట్టవలసిన అవసరం లేదు. There are procedures to do this. But కొడుతున్నాడు అంటే he is becoming inhuman. So మనకి ఒక సంస్థలో ఉన్నప్పుడు, ఒక సంఘంలో ఉన్నప్పుడు, ఈ సంఘంలోని నా తోటి మానవుడు నా మీద ఎందుకు ఎందుకు అటాక్ చేస్తున్నాడు మనం ఎప్పుడు ఆలోచించామా? మన తోటి మానవుడు. దీనికి కారణాలు ఏంటంటే సొసైటీ ఫార్మేషన్లో ఇన్ఈక్వాలిటీస్ ఉంటాయి. ఇవి మన భారతదేశం గురించి చెప్పుకుంటే భారతదేశంలో సంపదతో పాటు పావర్టీ కూడా ఉంది. ఈ సంపద కొన్ని ఇంపార్టెంట్ పారామీటర్స్ ఉంటాయి. ఈ పారామీటర్స్ తోటి ఒక సంఘం, ఒక సంస్థ, ఒక సొసైటీ కానీ ఒక దేశం కానీ ఎలా అభివృద్ధి చెందుతుందో తెలుస్తుంది. దీంట్లో మొట్టమొదటిది హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని హెల్త్, ఎడ్యుకేషను, లివింగ్ స్టాండర్డ్స్ తోటి కొలుస్తారు. దీంట్లో మనము నూట ముప్పై నాలుగో rank out of two hundred countries. Income inequality, ఈ ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీలో ఈ రోజున India is one of the top countries. అంత ఇన్ఈక్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర, అన్ని ఇన్ఈక్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర.
గత పది సంవత్సరాలుగా బిలియనర్స్ ఎక్కువయ్యారు, పేదవాళ్ళు ఇంకా ఎక్కువయ్యారు. Gender inequality, we are one of the highest, నూట మూడో స్థానంలో ఉన్నాం నూట ఎనభై మూడు కంట్రీస్. హంగర్ ఇండెక్స్ నూట పదకొండు, ప్రెస్ ఫ్రీడమ్ నూట ఇరవై నాలుగు అరవై నాలుగు, రూల్ ఆఫ్ లా డెబ్బై రెండు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? ఇవన్నీ కూడా హ్యూమన్ రైట్స్కి రిలేటెడ్. ఇవన్నీ కూడా ఎంత పావర్టీ పెరుగుతుంటే అంత అధికారం బలం పెరుగుతుంది. ఎవడేం చేయగలరు అని. సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి? ఈ ఇన్ఈక్వాలిటీస్ని ఎదుర్కోవాలి. So it's necessary to bring down these income inequalities, ensure human rights to all citizens. ఇది ఒక కోర్టు ద్వారాను దీని ద్వారాను అయ్యే పని కాదు. కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయో, ఎన్ని వందల కేసులు ఉన్నాయో, ఎన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయో అందరికీ తెలియదు కాదు. దీనికి ప్రజలలో ఉన్నటువంటి శక్తిని బయటకు తీసుకురావాలి. That is most important. Besides doing your legal procedures, కేసులు చేయడం, దీనికి చేయడం చాలా చేస్తున్నాం. దీనితో పాటు మనకి as a society, as a member of this society, you have you have a responsibility ensure to ensure that the human rights are being respected by other human beings. This is, this is most important. Protection is one, but as I said before, who are we protecting from whom? ఎవరి నుంచి ఎవరిని కాపాడుతున్నాం మనం? ఒక హ్యూమన్ బీయింగ్ నుంచి ఇంకో హ్యూమన్ బీయింగ్ని కాపాడుతున్నాం. చాలా ఈ మాట అనడానికి వినడానికి చాలా అసహ్యకరంగా లేదు, జుగుప్సాకరంగా లేదు. ఒక హ్యూమన్ బీయింగ్ నుంచి ఇంకొక హ్యూమన్ బీయింగ్ని మనం కాపాడుతున్నాం. లేదా ఒక హ్యూమన్ బీయింగ్ అన్ని సొసైటీలో తయారు చేసి ఒక సొసైటీలో ఒక సంస్థను తయారు చేస్తే, ఒక స్టేట్ని తయారు చేస్తే, ఒక బ్యూరోక్రసీని తయారు.